మొన్న ఎక్సెల్లో మీరేం చెప్పారు?
నేనేం చెప్పాను? ఏం బెదరు, మన అసలు ఊర్లోనే లేవుగా.
మొన్నంటే మొన్న కాదండి, ఎక్సెల్లో ఫ్లాష్ ఫిల్ ఉంది కదా.
తెలుసుగా, ఫస్ట్ నేమ్ ని సపరేట్ గా టైప్ చేసి flash fill short cut control E, automatic గా ఫస్ట్ నేమ్ అనేది సపరేట్ గా వచ్చేస్తుంది.
ఓకే, కానీ ఈ డేటా చూడండి. ఇక్కడ సిటీ నేమ్స్ ను బట్టి కంట్రీ నేమ్ రావాలి, కంపెనీని బట్టి ఇండస్ట్రీ రావాలి.
ఇంకా మీ పేరును బట్టి మీ ఆయన పేరు రావద్దా?
సచ్చినోడా, నీకు సావరాదట్రా?
మీరు అడిగిన దానికి ఆన్సర్ ఏఐ ద్వారా వస్తుంది. ఎక్సెల్ లో AI correct, AI fill formula use చేయొచ్చు. ఫార్ములా అప్లై చేస్తాను చూడు, equal to AI fill. Already type చేసిన సిటీ కంట్రీ నేమ్స్ రేంజ్ ని సెలెక్షన్ చేయి, కామా ఫైండ్ అవుట్ చేయాల్సిన సిటీ నేమ్స్ ఆ రేంజ్ ని సెలెక్షన్ చేయి, ఎంటర్ ప్రెస్ చేయి. ఇక్కడ సిటీని బేస్ చేసుకుని ఆటోమేటిక్ గా కంట్రీ వచ్చేస్తుంది. ఓకే,
అయితే ఎక్సెల్లో ఏఐ ఫార్ములా ఒకటి ఉంది.
ఒకటేంటి చాలా ఉన్నాయి. AI extract, AI translate, AI ask, AI table. ఇవన్నీ నేర్చుకోవాలంటే ఎలా బెదరు? లింక్ ఇచ్చాను చూసుకో. షార్ట్ వీడియోస్ లో లింక్స్ పని చేయట్లేదు బెదరు. అటైతే Computers Adda short channel home page open చేయి, కమ్యూనిటీ ట్యాబ్ లోకి వెళ్ళు, ఏఐ ఫార్ములాస్ వీడియో లింక్ ఇచ్చాను చూసుకో.